ఫ్రెండ్స్, చాలా అరుదైన మూమెంట్ ఇది నాకు. మనం చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాం. కొత్త సంవత్సరం వస్తే చాలు వెంకట్రామ & కో ఈ క్యాలెండర్ ఉండాల్సిందే కదా. దీని ఓనర్ ఈయన మూడో తరం ఓనర్ వెంకటరమణ ప్రసాద్, ఈదర వెంకటరమణ ప్రసాద్. వీరి తాతయ్య గారు ఈదర వెంకట్రావు గారు, వెంకట్రావు పంతులు గారు అంటారు. ఏలూరులో 1927లో 100 ఏళ్ల క్రితం దీన్ని స్థాపించారు. ఈ ఏడాదితో అంటే 2026లోకి ఎంటర్ అవుతుంది కదా, అంటే 100వ ఏళ్ళలోకి ప్రవేశిస్తున్నాం మనం. చాలా అద్భుతమైన అవకాశం. చిన్నప్పటి నుంచి చదువుతూ పెరిగిన ఈ క్యాలెండర్ చూస్తూ పెరిగాం కదా, దీని ఓనర్ని ఇలా కలవడం అనేది ఏలూరులో ఆయన ఇంట్లో నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది కూడా చూపిస్తాను మీకు. ఆయన తాతయ్య గారు ఫోటో ఇది. ఈయనే దీన్ని స్థాపించింది, ఈదర వెంకట్రావు పంతులు గారు. ఈయనే వారి సతీమణి, వారి కుమారుడు, అంటే ఇప్పుడు వెంకటరమణ ప్రసాద్ గారి తండ్రి గారు, వారి తల్లి గారు. ఇదిగో ఈయన. చాలా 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 రేరెస్ట్ ఆఫ్ the rare మూమెంట్గా నేనైతే ఇది గుర్తుంచుకుంటాను.